హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం ప్రోటీన్ బార్ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పీనట్ బటర్ అలాగే మిక్స్డ్ నట్స్ అనమాట, ఇవన్నీ తీసుకోవాలి. చూసారు కదా, మీ దగ్గర ఏ నట్స్ ఉంటే అవన్నీ తీసుకోండి, వాల్నట్స్ కానీ అన్నీ. అలాగే oats, dates, pumpkin seeds, sunflower seeds, flax seeds, అలాగే వాటర్ మిలన్ సీడ్స్, ఇవన్నీ తీసుకోండి. ఫైనల్గా కొంచెం హనీ, అలాగే నువ్వులు, ఇవన్నీ తీసుకోవాలి. వీటన్నిటిని ఎలా ఫ్రై చేసుకోవాలి అండ్ దీన్ని ఎలాగా మిక్స్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఓట్స్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోవాలి అన్నిటితో. సో ఓట్స్ని ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టేసి డ్రై రోస్ట్ చేయాలి. ఇలా రోస్ట్ చేసినాక కొంచెం గోల్డెన్ కలర్కి వచ్చేసాక వీటిని మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకుందాం. అలాగే ఇప్పుడు అదే ప్యాన్లో తర్వాత మనం గుమ్మడి గింజల్ని వేయించుకోవాలి. ఈ గింజలు ఏంటంటే బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించినట్లయితే దీని ఇది ఇది స్ప్లిట్ అవుతూ ఉంటుంది మనం చేత్తో పట్టుకొని చూసినట్లయితే. సో ఆ స్టేజ్కి వచ్చాక చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా తీసి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా అంతే అండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని కూడా మనం ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ముందుగా తర్వాత మనం మరీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని బాగా చిటపటమనే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటుండండి. ఇది ఫ్రై అయిపోయాక వీటిని కూడా చల్లార్చుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనం పొడి చేయట్లేదు కాబట్టి ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే ఇది ఫైన్గా ఉంటుంది మనకి చేసుకునే బార్లో. సో ఇప్పుడు దీన్ని ఇలాగ మిక్స్ చేసి ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యేలోపు మనం బౌల్లో ఉన్న సీడ్లెస్ డేట్స్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ డేట్స్లోకి మనం నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముందుగా రెడీ చేసుకున్న ఈ పేస్ట్లోకి మనం పీనట్ బటర్ని కూడా యాడ్ చేయాలి. మీరు కనుక ఈ బటర్ పీనట్ బటర్ అనేది కొంచెం ఇలా డ్రైగా ఉన్నట్లయితే కొంచెం గీ యాడ్ చేసి పేస్ట్ లాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవచ్చు. ఇదంతా మీరు బాగా హ్యాండ్ పెట్టేసి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇదంతా ముద్ద కడుతున్నప్పుడు ఇంకా ముద్ద కనుక కట్టలేదు అంటే కొంచెం గీ యాడ్ చేసుకోండి. అలాగే స్వీట్నెస్ కోసం కొంచెం హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ హనీ అనేది సరిపోతుంది. ఇది జస్ట్ స్వీట్నెస్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నాను, స్కిప్ అయినా చేయవచ్చు. అలాగే ఈ చూపించిన ఐటమ్స్లో మీ దగ్గర ఏమన్నా సీడ్స్ కానీ అలాంటివి లేకపోయినా మనం ఒకటి రెండు సీడ్స్ లేకపోయినా ఇవి చేసుకోవచ్చండి, బాగానే వస్తాయి. ఇలాగ చూసారు కదా, ఇలా చేతితో బాగా మిక్స్ చేస్తూ మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. అయితే మీరు కనుక దీన్ని పౌడర్గా కంప్లీట్ పౌడర్గా చేసినట్లయితే ఇది తినేటప్పుడు పళ్ళకు అతుక్కొని సరిగ్గా తినలేరు. అలాగే పిల్లలు నాలుక చుట్టుకొస్తున్నట్లు ఉంటుంది. సో మీరు ఇలా బేక్ చేసినట్టయితే ఆ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయొచ్చు. ఇలాగ బేకింగ్ ట్రేకి నేను బటర్ అప్లై చేసేసి దీన్ని ఓవెన్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు త్రీ హండ్రెడ్ డిగ్రీస్ ఫారెన్హీట్ దగ్గర ఇలాగ బేక్ చేసినట్లయితే రెడీ అయిపోయిందండి మనం ప్రోటీన్ బార్. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం ఒక ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, బయటే ఉంచి బాగుంటుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనం డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఇది ఒకటి తిన్నట్లయితే మనకి ఎనర్జీకి ఎనర్జీ వస్తుంది అండ్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.